శ్రీ విష్ణు రూపాయ నమః శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి ఈరోజు స్వాగతం. ఈ రోజు మనము కర్కాటక రాశి వారికి సిక్స్టీన్త్ నవంబర్ నుంచి థర్టీ నవంబర్ వరకు రాశి ఫలాలు ఎలా ఉండబోతున్నాయి ఇప్పుడు మనం తెలుసుకోబోతున్నాము. ఈ రాశి ఫలాలు ఏవైతే ఉన్నాయో గోచరం లోపల నడుస్తున్న గ్రహస్థితి ఆధారంగా అయితే నిర్మితం చేయడం జరిగింది. మీ జాతకంలో ఉన్న గ్రహస్థితి నడుస్తున్న దశ అంతర్దశ అనుసారంగా ఈ రాశి ఫలాలు మీరు తెలుసుకోవడానికి ప్రయత్నించండి. అలాగే ఎవరైతే ప్రత్యేకంగా మన ఈ ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నారో ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోలేకపోయినట్లయితే ఛానల్ని ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి. కమెంట్ లోపల శ్రీ విష్ణు రూపాయ నమః అని తప్పకుండా కమెంట్ చేయండి. ఇక ఎవరైతే జ్యోతిషాన్ని నేర్చుకోవాలనుకుంటున్నారో, జ్యోతిషం లోపల ప్రొఫెషనల్ లోపల తీసుకెళ్లాలని అనుకుంటున్నారో అలాంటి వారు కనుక జ్యోతిషం ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే తప్పకుండా నేర్చుకోవడానికి ప్రయత్నించండి. ఫిఫ్టీన్త్ డిసెంబర్ రోజు నుంచి మనము క్లాసెస్ అయితే మొదలు పెట్టబోతున్నాము. ఇవి ఓన్లీ వీక్లీ క్లాసెస్ అయితే ఉండబోతున్నాయి. అంటే ప్రతి శనివారం అలాగే ఆదివారం ఉండబోతుంది. ఈ క్లాసెస్ లోపల ప్రత్యేకంగా ఏంటంటే మనం ఆధ్యాత్మికతో పాటు జ్యోతిషాన్ని నేర్చుకోబోతున్నాము. అంటే జ్యోతిషం కేవలం గ్రహాలతో కాకుండా మనం దీన్ని సాధనతోటి ఎలా డిఫైన్ చేయగలుగుతాం అది కూడా మనం ఇందులో తెలుసుకోబోతున్నాము. ఇంట్రెస్ట్ ఉంటే వాట్సాప్ లోపల మెసేజ్ చేయడానికి మీరు ప్రయత్నించండి. ఇక కర్కాటక రాశి వారు కనుక చూసుకున్నట్లయితే ఎలా ఉంది చూసుకుందాం. చూసుకున్నట్లయితే ప్రెజెంట్ కర్కాటక రాశి వారు కనుక గమనించినట్లయితే మీరు మీ రాశి నుంచి పంచమ స్థానం లోపల ధర్మ త్రికోణ స్థానం అయితే ప్రెజెంట్ బలంగా ఉంది. మీ రాశిలో దేవగురు బృహస్పతి, రాశి నుంచి ఐదో స్థానంలో సూర్యుడు అలాగే కుజుడు, రాశి నుంచి తొమ్మిదో స్థానం లోపల శనిదేవుడు. ఈ ధర్మ త్రికోణ స్థానం బలంగా ఉండడం వల్ల రాబోయే రోజుల్లో మీకు ధార్మిక కృత్యాలు అలాగే ధర్మపరంగా విషయాల పట్ల కొద్దిగా ఆసక్తి మీకు ఎక్కువగా పెరగబోతుంది. ఈ ఆసక్తి ఎలా ఉంటదంటే చాలా గట్టిగా ఉండబోతుంది. ఏంటి చాలా గట్టిగా చాలా బలంగా ఉండబోతుంది. అందులో ఎలా ఎలాంటి రకమైన కొద్దిగా తక్కువ అయినా కూడా మీరు అంత భరించలేరు, దాన్ని అంత సహించుకోలేకపోతుంటారు. ఎందుకు ఈ మాట చెప్తున్నా గమనించుకోండి. ద్వాదశాధిపతి బుధుడు చతుర్థ స్థానంలో గోచరం నడుస్తుంది. తృతీయాధిపతి కూడా చతుర్థ స్థానంలో ఉండడం వల్ల అనుకున్నది అనుకున్న రకంగానే కావాలి. ఇంత మొండితనం ఏదైతుందో ఇది రాబోయే రోజుల్లో ఉండబోతుంది. ఇది ఎక్కడ తెలుసుకోండి, మంచి చోటు కనపడుతుంది. ఇది ఏంటి మంచి చోటు, ఇలాంటి పరిస్థితి చాలా బలంగా ఉండబోతుంది. మరి చెడు చోటు లేదా అంటే చెడు చోటు మనసు వెళ్ళుద్ది కానీ కార్యక్రమాలు జరగవు. ఏంటి చెడు చోటు కేవలం మనసు వెళ్ళుద్ది. నెగటివ్ థాట్స్ వస్తుంటే నెగటివ్ చాలా అనిపిస్తుంది కానీ నెగటివ్ మీరు చేయలేరు, అది అవ్వదు కూడా, అది అవ్వదు, జరగదు కూడా. కానీ మంచి చేసేటప్పుడు అంత ఈజీగా కూడా మంచి జరగదు. చాలా కష్టంతో, చాలా అంటే ఒక స్ట్రగల్ తోటి, ఒక ఆత్మవిశ్వాసంతో పాటు, ఒక అనుభవంతో పాటు అయితే పని ముందుకు వెళ్తుంటది. ఒక మాట చెప్తే వెల్ తెలుసుకోండి. చతుర్థాధిపతి చతుర్థ స్థానం లోపల చాలా మంచి యోగం. ఎందుకంటే ఏకాదశాధిపతి చతుర్థాధిపతి చతుర్థ స్థానంలో ఉండడం వల్ల భౌతిక శిఖ భౌతిక సుఖాలతో పాటు భూమి, భవనం, వాహనంతో పాటు కుటుంబం లోపల అదే రకంగా సామాజిక పరంగా కొద్దిగా బాధ్యత కూడా పెరగబోతుంది. సామాజిక పరంగా కొద్దిగా గుర్తింపు కూడా మీకు రాబోయే రోజుల్లో రాబోతుంది. ఎవరైతే ఏంటి ఎవరైతే ఇంట్లో నుంచే ఏదైనా బిజినెస్ మొదలు పెట్టాలని అనుకుంటున్నారో ఫ్యామిలీతో కలిసి కావచ్చు, లేకపోయినట్లయితే వ్యాపారం చేసి చేయాలని అనుకుంటున్నారో అలాంటి వారికి టైం ఏదైతే ఉందో చాలా బాగుంది, చాలా బాగుంది. అని ప్రత్యేకంగా ఎవరైతే బిల్డర్స్ ఉన్నారో, ఎవరైతే కన్స్ట్రక్షన్ డెవలపర్స్ లోపల ఉన్నారో అలాంటి వారికి ఈ టైం అయితే బాగుంది. ఇంతకేంటంటే మీరు ఏ పని చేసేటప్పుడు, ఎలా చేసేటప్పుడు కూడా కొద్దిగా లీగల్గా ప్రొసీడ్ అవ్వండి. లీగల్గా ప్రొసీడ్ అవ్వండి అంటే ప్రతి పని చేసేటప్పుడు మీ దగ్గర ఒక డాక్యుమెంట్, దానిపైన సై ఉండాల్సిందే, దానిపైన సిగ్నేచర్ ఉండాల్సిందే. అలా లేకుండా మీరు కేవలం మాటతో కనుక పని చేసినట్లయితే ఆ వ్యక్తి నాకు తెలుసు మనవాడే, ఇలాంటి కనుక మీరు ఓవర్ కాన్ఫిడెన్స్లో వెళ్ళినట్లయితే పనులు జరగవు. దాంతోపాటు మీరు మోసపోయే అవకాశాలు కూడా ఉన్నాయి. అంటే ముందు జాగ్రత్తగా కోసం మీరు సెక్యూరిటీ కోసం మీరు కొద్ది డాక్యుమెంట్స్ క్రియేట్ చేసుకున్నట్లయితే పర్వాలేదు. అండ్ వ్యాపారం లోపల కొద్ది కొత్త వ్యాపారం మొదలుపెట్టే అవకాశాలు కనబడుతుంది. వ్యాపారం లోపల కొద్ది పరివర్తనలు కూడా కనబడుతున్నాయి. దేవగురు బృహస్పతి రాశిలో ఉండడం వల్ల, సిక్స్త్ అలాగే నైన్త్ లార్డ్ ఉండడం వల్ల మీ థాట్స్ ఏవైతే ఉన్నాయో, మీ విజనరీ ఏదైతే మైండ్ ఉందో అది రాబోయే రోజుల్లో ఇంకా ఎక్స్పాండ్ అయితే కాబోతుంది. అది ఎలా అవుద్దంటే ప్రొఫెషనల్ పరంగా అవుద్ది. ఎలా అవుద్దంటే ప్రొఫెషనల్ పరంగా అవుద్ది. ప్రొఫెషనల్ కెరియర్స్ ఎవరిదైతే ఉన్నారో, ఇప్పుడు ప్రొఫెషనల్ చాలా ఉన్నాయి, మనం ఇదని చెప్పలేము. ఎందుకంటే ఇప్పుడు గమనించుకోండి, ప్రతి ఒక్క వ్యక్తి ఒక సర్వీస్తో పాటు సొంతంగా ఏదో ఒకటి చేస్తున్నారు, ఏదో ఒకటి సొంతంగా సంథింగ్ have that collect. కానీ రాబోయే రోజుల్లో దానికి డిమాండ్ ఎక్కువ రాబోతుంది. డిమాండ్తో పాటు మీ స్కిల్ కూడా డెవలప్మెంట్ చాలా అవసరం దానికి. మరి స్కిల్ డెవలప్మెంట్ అవుద్దంటే స్కిల్ డెవలప్మెంట్ చాలా గట్టిగా రాబోయే రోజుల్లో కనపడుతుంది. కొన్ని కొత్త కొత్త సబ్జెక్ట్స్ నేర్చుకోబోతున్నారు, నేర్చుకున్న సబ్జెక్ట్ని ఇంకా గట్టిగా అయితే ముందుకు తీసుకెళ్ళబోతున్నారు. కోచింగ్ క్లాసెస్ కావచ్చు, ఫ్యూచర్ అంటే ఎడ్యుకేషన్ ఫీల్డ్ లోపల ఎవరైతే ఉన్నారో వాళ్ళకి టైం బాగుంది. ఇంతకేంటంటే కొద్దిగా మదర్తో పాటు సంబంధం సరిగ్గా ఉండదు. మదర్ హెల్త్ వల్ల కొద్దిగా మీరు డిసప్పాయింట్ అయ్యే అవకాశాలు కొన్ని చోట్ల అయితే కనపడుతున్నాయి, తెలుసుకోండి. అండ్ ఇంకొక విషయం గమనించండి, రాహు అష్టమ స్థానంలో ఉండడం వల్ల, అష్టమాధిపతి నైన్త్ హౌస్లో ఉండడం వల్ల సాటర్న్ ఎప్పుడైతే రెట్రోగేట్ నుంచి బయట వస్తాడో ఆ టైం లోపల మీరు ఏదైతే ఇంతకు ముందు అనుకున్నారో అసలు నా జీవితం లోపల ఏ ఒక్క పని సరిగ్గా ముందుకు జరగట్లేదు ఎందుకు, ఈ ప్రశ్నకి సమాధానం సాటర్న్ ఎప్పుడైతే రెట్రోగేట్ నుంచి బయటకు వస్తాడో అప్పుడు మీరు అనుకున్న పనులు ముందుకు జరుగుతాయి. ఇది ఒకటి తెలుసుకోండి. రాహు అష్టమ స్థానం నుండి కొద్ది బాధ పెడతారంటే రాహు అష్టమ స్థానంలో ఉండి బాధ పెడతాడు నార్మల్ పాయింట్. కానీ రాహుని మీరు ఎలా పని చూస్తున్నారు అది ఒక చిన్న విషయం తెలుసుకోండి. కుంభరాశాధిపతి రాహు కూడా అవుతాడు, అంటే ఉప ఉపరాశాధిపతి అవుతాడు రాహు. కానీ ఒక విషయం మీరు గమనించినట్లయితే ఈ రాహు అష్టమ స్థానంలో ఉండి మిమ్మల్ని కొన్ని చోట్ల మంచి కూడా చేస్తున్నాడు. ఎవరైతే ఇంపోర్ట్ ఎక్స్పోర్ట్ చేస్తున్నారో, ఎవరైతే అకౌంటెంట్స్ ఉన్నారో, ఎవరైతే స్పెషల్లీ విచిత్రమైన పని లోపల ఇంట్రెస్ట్ చూపిస్తున్నారో, రీసెర్చ్ కావచ్చు, అంటే ఎవరు చేయలేని పని కనుక మీరు చేస్తున్నట్లయితే ఈ రాహు మిమ్మల్ని చాలా సపోర్ట్ చేస్తున్నాడు. హా, ఒక విషయం తెలుసుకోండి, ఎవరు చేయలేని పని ఏదైనా మనం చేసేటప్పుడు స్టార్టింగ్ మనకు కొద్దిగా భయం ఉంటుంది, it's normal point. కాబట్టి నేను చేయాలనుకున్నా కానీ అవ్వట్లేదు, చేయాలన్నా వద్దా, ఇలాంటి కన్ఫ్యూజన్లో ఉండకండి. ఫిక్స్ అయితే మీరు చేయండి, లేకపోతే వదిలేయండి. కానీ అక్కడ మధ్యలో అస్సలు ఆగి టైం వేస్ట్ అయితే మీరు చేయకండి. అండ్ గోచర గ్రహస్థితి అయితే మీకోసం చాలా బాగుంది. కేవలం మనసు లోపల కన్ఫ్యూజన్స్ చాలా ఎక్కువ ఉంటాయి, ఎవరిదైనా మార్గదర్శనం చేసుకోండి, మీరు ముందుకు వెళ్ళగలుగుతారు. ఎందుకంటే చతుర్థ స్థానం లోపల శుక్రుడితో పాటు బుధుడు ఉండడం వల్ల కొద్దిగా ఏంటంటే ఇది కూడా బాగా అనిపిస్తుంది, ఇది కూడా బాగా అనిపిస్తుంది, కన్ఫ్యూజన్ లో ఉంటారు, రైట్ రాంగ్ తె తెలియలేకపోతుంటారు. అక్కడ కొద్దిగా వెనక్కి వచ్చే అవకాశం ఉంది. ఎవరిదైనా సలహా తీసుకోండి. రాశిలో గురువు ఉండడం వల్ల మార్గదర్శనం చేసిన వ్యక్తి కూడా మీకు మంచి చేస్తాడు. హెల్త్ పరంగా కనుక చూసుకున్నైతే కఫ్ పెరిగే అవకాశం ఉంది. కొద్దిగా ఇప్పుడు ఈ టైం లోపల కొద్దిగా చలి ఎక్కువ ఉండడం వల్ల బయట రాత్రి టైం లోపల ఎక్కువ తిరగకండి, కొద్దిగా కోల్డ్ అయ్యే అవకాశం ఉంది. అని ముందు నుంచి మీకు శ్వాస అంటే ఊపిరికి సంబంధించిన ప్రాబ్లం ఉన్నట్లయితే డాక్టర్ని తప్పకుండా సంప్రదించండి. అని డాక్టర్ ఇతపురం మీకు ఏమైనా చెప్పినట్లయితే దాన్ని పాటించండి. అది కాకుండా ఇంకేదైనా ప్రాబ్లం ఉందంటే కొద్ది వైరల్ ఇన్ఫెక్షన్స్ వచ్చే అవకాశం అయితే ఉంది. బయట ఫుడ్ అస్సలు తినకండి, ఆయిలీ ఫుడ్ తగ్గించండి. వెల్త్ పరంగా బాగుంది. వెల్త్ పరంగా నాకైతే మీ ఇబ్బంది అయితే కనిపించట్లేదు. ఓకే, నేను ఇతపురం కూడా చెప్పాను, చాలాసార్లు చెప్తుంటాను. ఎయిటీన్త్ మంత్స్ అంటే two thousand twenty sixth October వరకు మీ దగ్గర సేవింగ్స్ అవ్వవు. డబ్బులు వస్తాయి, డబ్బులు పోతాయి, డబ్బులు వస్తాయి, డబ్బులు పోతాయి, సేవింగ్స్ అయితే అస్సలు అవ్వవు. కాబట్టి ఖర్చు పెట్టడానికి నేర్చుకోండి, ఖర్చు పెట్టడానికి అలవాటు పడండి. సేవింగ్ చేస్తూ పెట్టుకున్నట్లయితే వచ్చుతాయి. మీరు సేవ్ చేస్తారు పది రూపాయలు, తర్వాత వంద రూపాయలు పోతాయి. కాబట్టి పది రూపాయలు వచ్చినప్పుడే ఖర్చు పెట్టండి, తర్వాత వంద రూపాయలు ఎలా అయినా కూడా వచ్చగలరు, రాగలుగుతాయి. ఉద్యోగస్తులకి ఈ టైం చాలా బాగుంది. స్పెషల్ అంటే ఎవరైతే కొత్త ఉద్యోగం చేస్తున్నారో, కొత్త ఉద్యోగం చేయాలని అనుకుంటున్నారో, లేకపోతే అయితే సొంతంగా ఏదైనా మొదలుపెట్టి పబ్లిక్కి ఒక విషయం తెలుసుకోండి. ఇప్పుడు ప్రొఫెషనల్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ ఒక ఉద్దేశం కనుక మీరు గమనించినట్లయితే it's service, it's service. వాళ్ళు సర్వీస్ ఇస్తున్నారు వాళ్ళని, అంటే ప్రజలు వాళ్ళు సర్వీస్ ఇస్తున్నారు. అది రాబోయే రోజుల్లో సర్వీస్ చేసేవారు ఎవరైతే వాళ్ళకి చాలా బాగా ఉండబోతుంది. అని సర్వీస్ the బాధ్యత అలాంటి ఇలాంటి కాదు, కొద్దిగా పెద్దగానే ఉండబోతుంది. దానికోసం మీ దగ్గర ప్రిపరేషన్ ప్రిపరేషన్ కూడా ఆ రకంగా బలంగా అయితే ఉండాలి. బిజినెస్ మ్యాన్స్కి అయితే బాగుంది. బిజినెస్ లోపల మార్పు కనబడుతుంది, చేంజెస్ ఉండబోతున్నాయి. చేంజెస్ చేసిన చోటు పాజిటివ్ గానే ఉంటుంది, అంత నెగిటివ్ అయితే నేను చెప్పలేను. సెవెంత్ లార్డ్ నైన్త్ హౌస్ లోపల లైట్ రెట్రోగేట్ నుంచి బయట వచ్చిన తర్వాత మీ బిజినెస్ లోపల కొద్ది గ్రోత్ అవుతుంది. బిజినెస్ ఇంకా ఎక్స్పాండ్ తో పాటు విజనరీ మైండ్ తో పాటు ఇతర వ్యక్తి సహకారం కూడా మీరు పొందగలుగుతారు. కెరియర్ లోపల విద్యార్థులు కనుక ఉన్నట్లయితే కొద్దిగా ఆచితూచి అడుగు ముందుకు వేయడానికి ప్రయత్నించండి. రాంగ్ ట్రాక్ లోపల వెళ్ళే అవకాశం ఉంది. ఇప్పుడు రాంగ్ ట్రాక్ అంటే ఇప్పుడు ఏంటంటే మనం ప్రేమ జీవితం ఇలాంటి ఏవైతే మనం మాట్లాడుతుంటామో it's not right, it's ఇది టైం కరెక్ట్ అయితే కాదు. ఎందుకంటే చదువుకునే క్షమించండి, మధ్యలో రావడం జరిగింది. ఎవరైతే మీ జాతకం గురించి, జాతకంలో ఉన్న గ్రహాలు భావ అనుసారంగా వాళ్ళ ప్రభావం మన జీవితం పైన ఎలా ఉంటుంది తెలుసుకోవాలనుకున్నట్లయితే ఓకే, దాంతోపాటు జాతకంలో రాబోయే దశ, అంతర్దశ, రాబోయే పది సంవత్సరాలు ఎలా ఉండబోతుంది తెలుసుకోవాలనుకున్నట్లయితే, లేకపోతే మన జీవితం లోపల ఎప్పుడు ఎలాంటి సమయం రాబోతుంది, ఏ దశ మనకు అనుకూలంగా ఉంటుంది, ఏ దశగా మనకు అనుకూలంగా ఉండదు, ఏ దశ లోపల మనం ఎలాంటి పరిహారాలు చేసుకోవాలి, ఇలాంటి కనుక జాతకంకి సంబంధించిన మొత్తం విషయాలు కనుక మీరు తెలుసుకోవాలనుకున్నట్లయితే తప్పకుండా మీరు వాట్సాప్ సంప్రదించడానికి ప్రయత్నించండి. అలాగే ఇప్పుడు ప్రత్యేకంగా మనం చేస్తుంది ఏంటంటే ప్రతి ఒక్క జాతకుడికి వీడియో చేయడం అయితే జరుగుతుంది. అంటే ఎవరైతే ఎవరికైతే అవసరం ఉన్నదో వాళ్ళకి వీడియో ఫార్మాట్లో అయితే వాళ్ళ జాతకం చెప్పడం జరుగుద్ది. అంటే ఏంటంటే ఒక బోర్డు పైన మీ మీ జాతకం గురించి మొత్తం విశ్లేషణ చేయడం జరుగుద్ది. దాంతోపాటు మీరు చేయాల్సిన పరిహారాలు కూడా చెప్పడం అందులో జరుగుద్ది. ఇక్కడ ప్రత్యేకంగా వీడియో ఎందుకంటే తెలుసుకోండి, అది మీ దగ్గర స్టోరేజ్ ఉంటుంది, అది మీ దగ్గర స్టోరేజ్ అయి ఉంటుంది, ఇది ఒకటి తెలుసుకోండి. సెకండ్ పాయింట్, ఇది ఎందుకంటే ఎప్పుడైతే మన గురించి మనం ఎక్కువసార్లు చూస్తుంటాం చూడండి, ఆ టైంలో మన పట్ల మనకు ఒక ఎనర్జీ పెరుగుతుంటుంది. జాతకం తెలుసుకోవాల్సిన ముఖ్యమైన కారణం ఏంటంటే, జాతకం ఒక రకంగా వెలుగు లాంటి పని చేస్తుంటుంది. చీకట్లో వెళ్ళేటప్పుడు టార్చ్ ఎలా అయితే అవసరం ఉంటుందో, మనం జీవితం లోపల ముందుకు వెళ్ళేటప్పుడు ఎలాంటి సమయం ఎక్కడ ఎలా ఉండబోతుందో తెలుసుకోవడం చాలా ముఖ్యమైనది. అది జాతక సహాయంగా మనం తెలుసుకోగలుగుతాం. అందుకే ఇది కనుక మనం ప్రతిసారి కనుక ఎప్పుడైతే మనం కష్టాలు ఉన్నప్పుడు, కొద్దిగా ఇబ్బంది ఉన్నప్పుడు కనుక మన జాతకం వీడియో కనుక మనం చూసినట్లయితే అది మనకి చాలా చాలా హెల్ప్ఫుల్ తప్పకుండా అయి తీరుద్ది. మీకు ఎవరికైతే జాతకం కనుక మీ జాతకం కనుక వీడియో కనుక కావాలనుకున్నట్లయితే తప్పకుండా సంప్రదించడానికి ప్రయత్నించండి. ఇప్పుడు మీరు ఏదైతే వీడియో చూస్తున్నారో క్యారీ చేయండి. టైం లోపల అలాంటి కనుక మీవేమైనా నడుస్తున్నట్లయితే అక్కడ మీకు ఎక్కడో ఎమోషనల్గా దెబ్బతినే అవకాశం కూడా కనబడుతుంది. అది ఎమోషనల్గా దెబ్బతినే అవకాశం కని చెప్పే కన్నా మీరే ఎమోషనల్ లోపల కొద్ది నిర్ణయాలు తీసుకోవడం వల్ల ప్రాబ్లమ్స్ వచ్చే అవకాశాలు కూడా ఉండబోతున్నాయి. అని ఎక్స్ట్రా అంటే హై లెవెల్ ఎడ్యుకేషన్ ఎవరైతే చేస్తున్నారో వాళ్ళకి ఎలా ఉందంటే చాలా బాగుంది. ఇంతకీ స్లో స్లోగా పైకి వెళ్తారు, కానీ తప్పకుండా మీరు ముందుకు వెళ్ళగలుగుతారు. ఫ్యామిలీ పరంగా కొద్దిగా ఫ్యామిలీ లోపల హడావిడి ఎక్కువ ఉండబోతుంది. ఫ్యామిలీ లోపల చిన్న చిన్న ఫంక్షన్స్ అవుతుంటే ఫ్యామిలీ లోపల కొద్దిగా మిస్అండర్స్టాండింగ్ అవుద్ది. ఫ్యామిలీ లోపల ఒక విషయం తెలుసుకోండి, నేను ఎప్పుడు కూడా ఫ్యామిలీ గురించి మాట్లాడేటప్పుడు ఒక చిన్న పాయింట్ నార్మల్గా చెప్తుంటా. ఏంటంటే బాగున్నా బాగాలేకపోయినా చిన్న చిన్న ప్రాబ్లమ్స్ అవుతుంటాయి. ఏంటి చిన్న చిన్న ప్రాబ్లమ్స్ ప్రతి ఇంట్లో ఉంటాయి, it's fix problem. కాబట్టి దాని గురించి మీరు ఎక్కువ అరే ఇలా ఎందుకైంది అలా ఎందుకైంది దాన్ని మీరు మరీ సీరియస్గా చూడకండి. లైక్ that దాన్ని అలా వదిలేండి. తర్వాత రాత్రిపూట మళ్ళీ నార్మల్ మీరు అవ్వగలుగుతారు. ఒక విషయం తెలుసుకోండి, మార్నింగ్ అయినా ప్రాబ్లం మీరు ఈవినింగ్ వరకు సాల్వ్ చేసుకోవాలి, అది తెలుసుకోండి. రాత్రి అందరు కూర్చొని భోజనం చేయాలి. ఇలాంటి మైండ్ సెట్ కనుక మీరు పెట్టుకున్నట్లయితే లైఫ్ మీ చాలా బాగుండగలుగుద్ది. ప్రతిరోజు విష్ణు సహస్రనామ స్తోత్రాన్ని చదవండి. కుదిరినట్లయితే ఏంటి కుదిరినట్లయితే ప్రతి శనివారం రోజు పేదవాళ్ళకి కొద్దిగా వస్త్రదానం చేయడానికి ప్రయత్నించండి. ఇతపూర్వం మీరు ఉపయోగించిన వస్త్రాలు కనుక మీ దగ్గర ఉన్నట్లయితే. అది కాకుండా నేను ఇంతపూర్వం మీకు ఏవైతే చెప్పానో దాన్ని కంటిన్యూ క్యారీ చేస్తూ ముందుకెళ్ళండి. కర్కటక రాశి వారి టైం బాగుంది. కొద్దిగా ఆత్మవిశ్వాసంతో పాటు will power చాలా బలంగా అయితే జనరేట్ కాబోతుంది. శ్రీమాత్రే నమః.